చాప్టర్ వన్ అస్థి పంజర వ్యవస్థ. దీన్ని ఇంగ్లీష్లో స్కెలిటల్ సిస్టమ్ అంటారు. జీవులలో అంతర లేదా బాహ్యంగా ఉండే గట్టి దృఢమైన ఆకారం మరియు రక్షణనిచ్చే నిర్మాణం అస్థిపంజరం. ఇది జీవులలో రెండు రకాలు. మొదటిది బాహ్య అస్థిపంజరం, దీన్ని ఇంగ్లీష్లో ఎక్సోస్కెలిటల్ అంటారు. రెండవది అంతర అస్థిపంజరం, దీన్ని ఇంగ్లీష్లో ఎండోస్కెలిటల్ అంటారు. మొదటిది బాహ్య అస్థిపంజరం. ఇది దృఢమైన రక్షణనిచ్చే బయట నిర్జీవ పొర. వీటికి ఎగ్జాంపుల్ వచ్చేసి నత్తలు, చేపల పొలుసులు, సకశేరుకాల వెంట్రుకలు మరియు గోర్లు. రెండవది అంతర అస్థిపంజరం. ఇది శరీరం లోపల ఉండి శరీరానికి నిర్దిష్ట ఆకారాన్ని మరియు యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది. దీనిలో రెండు రకాల ఎముకలు గలవు. మొదటిది మృదులాస్థి, దీన్ని ఇంగ్లీష్లో కార్టిలేజ్ అంటారు. రెండవది అస్థి, దీన్ని ఇంగ్లీష్లో బోన్ అంటారు. మొదటిది మృదులాస్థి గురించి తెలుసుకుందాం. మృదులాస్థి కార్టిలేజ్. మెత్తగా మృదువుగా ఉండే ఎముకలను మృదులాస్థులు అంటారు. మృదులాస్థుల అధ్యయనం వచ్చేసి కాండ్రాలజీ. మృదులాస్థులలోని మాత్రిక క్యాండ్రిన్. దీనిలో ఉండే కణాలు కాండ్రోసైట్స్. ఇవి కొల్లాజెన్ అనే సాగే గుణం కలిగి ఉన్న ప్రోటీన్ని కలిగి చలనానికి సహాయపడును. ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి మానవ శరీరంలో అత్యధికంగా ఉండే ప్రోటీన్ వచ్చేసి కొల్లాజెన్. రెండవది అస్థి, బోన్ అంటారు దీన్ని. గట్టిగా దృఢంగా ఉండే ఎముకను అస్థి అంటారు. వీటి అధ్యయనం ఆస్టియాలజీ. వీటిలో ఉండే కణాలు ఆస్టియోసైట్స్. ఎముక యొక్క నిర్మాణాత్మక క్రియా క్రియాత్మక ప్రమాణం హేవర్సియన్ వ్యవస్థ లేదా ఆస్టియాన్. ప్రాముఖ్యత గల ఎముకలు ఫీమర్, ఇది తొడ ఎముక, మన శరీరంలో అతిపెద్దది మరియు అతి పొడవైనది. రెండవది స్టెపిస్, మన శరీరంలో అతి చిన్నది. మూడవది క్రింది దవడ, పుర్రెలో అతి గట్టిది ఇది. నాలుగవది టిబియోఫిబులా, కప్పలో అతిపెద్దది.
అలాగే ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుందాం. ఎముకలు దృఢంగా ఉండడానికి కారణం కాల్షియం మరియు ఫాస్ఫరస్. ఇవి కాల్షియం ఫాస్ఫేట్, కాల్షియం కార్బోనేట్ రూపాల్లో ఉండును. ఎముకల పొడి బరువులో అరవై ఐదు శాతం అకర్బన పదార్థాలు, ముప్పై ఐదు శాతం కర్బన పదార్థాలు ఉండును. ఫాస్ఫరస్కు మండే స్వభావం ఉండడం వల్ల శవాలను కాల్చినప్పుడు కాంతివంతంగా మండును. మానవులోని మొత్తం ఎముకల సంఖ్య రెండు వందల ఆరు. కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లల్లో సుమారుగా మూడు వందల వరకు ఎముకలు ఉంటాయి. అలాగే మన శరీరంలో అలాగే మన శరీరంలో ఏ భాగంలో ఎన్ని ఎముకలు ఉంటాయని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ తలలో తలలో మొత్తం ఇరవై తొమ్మిది ఎముకలు ఉంటాయి. కపాలంలో ఎనిమిది, ముఖంలో పద్నాలుగు, చెవిలో ఆరు, ఒక చెవిలో మూడు మూడు అని అర్థం. నాలుక కింద ఒకటి ఉంటుంది. దీనిలోని ఎముకలన్నింటినీ కలిపి పుర్రె అంటారు. కపాలం అధ్యయనాన్ని క్రేనియాలజీ అంటారు. తలలో కదిలే ఎముకలు ఒకటి, అది కింది దవడలో ఉంటుంది. కదలని ఎముకలు ఇరవై ఎనిమిది ఉంటాయి తలలో. ముఖం అధ్యయనం వచ్చేసి కాలాలజీ. చెవి అధ్యయనాన్ని ఓటాలజీ అంటారు. అలాగే నాలుక కింద హయాయిడ్ ఎముక ఉంటుంది. ఇది ఒక వ్యక్తిని ఉరి తీసినప్పుడు విచ్ఛిత్తి చెందును. హయాయిడ్ ఎముక. అలాగే భుజవలయం, ఇందులో రెండు జతల ఎముకలు ఉంటాయి, అంటే నాలుగు ఎముకలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చేతులు. చేతిలో దాదాపు అరవై ఎముకలు ఉంటాయి. ఒక చేతిలో ముప్పై ఎముకలు ఉన్నాయి. భుజంలో మూడు ఎముకలు, మణికట్టులో ఎనిమిది ఎముకలు, అరచేయిలో ఐదు ఎముకలు, వేళ్ళలో పద్నాలుగు ఎముకలు ఉంటాయి. నెక్స్ట్ వెన్నెముక, బ్యాక్ బోన్. ఇందులో ఇరవై ఆరు ఎముకలు ఉంటాయి. చిన్నపిల్లల వెన్నెముకలో దాదాపు ముప్పై మూడు ఎముకలు ఉంటాయి. పక్కటెముకలు లేదా పర్శకులు అంటారు వీటిని. ఇందులో పన్నెండు జతల ఎముకలు ఉంటాయి, అంటే ఇరవై నాలుగు ఎముకలు.
నెక్స్ట్ రెమ్ము ఎముక. ఇందులో ఒక ఎముక మాత్రమే ఉంటుంది. కటి వలయం, ఇందులో ఒక జత అంటే రెండు ఎముకలు ఉంటాయి. తర్వాత కాళ్ళు. కాళ్ళల్లో దాదాపు అరవై ఎముకలు ఉంటాయి. ఒక్కో కాళ్ళ ముప్పై. కాళ్ళలో నాలుగు ఎముకలు, చీలమండ ఏడు ఎముకలు, అరికాలులో ఐదు ఎముకలు, వేళ్ళలో పద్నాలుగు ఎముకలు ఉంటాయి. అస్థిపంజరం విధులు. అస్థిపంజరం శరీరానికి ఆకారం, నిర్మాణం ఇస్తుంది. సున్నిత అవయవాలకు రక్షణ కూడా ఇస్తుంది. అలాగే ఆర్బీసీ, డబ్ల్యూసీల ఉత్పత్తిగా జరుగుతుంది. ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలు, డబ్ల్యూబీసీ అంటే తెల్ల రక్త కణాలు. అలాగే మూలకాలు కొవ్వును కూడా నిల్వ చేస్తుంది. ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి అస్థి మధ్యలోని ఎరిథ్రోపాటియన్ అనే ప్రోటీన్ వల్ల ఆర్బీసీ ఉత్పత్తి జరుగును. లిగమెంట్స్. ఎముకను ఎముకతో కలిపే పట్టీని లిగమెంట్స్ అంటారు. ఇది కొల్లాజెన్ అనే ప్రోటీన్తో నిర్మించబడును. నెక్స్ట్ కండరాలు అంటే మజిల్స్. వీటి అధ్యయనం వచ్చేసి మయాలజీ ఆర్ సార్కాలజీ. మానవులోని కండరాల మొత్తం ఆరు వందల ముప్పై తొమ్మిది ఉంటాయి. కండరాలలో ఉండే వర్ణకం మయోగ్లోబిన్. ఇది ఓ టూ సరఫరాకు ఉపయోగపడును. కండరాలకు వచ్చే క్యాన్సర్ వచ్చేసి సార్కోమా are myoma. Next వచ్చేసి కీళ్ళు. వీటిని జాయింట్స్ అంటారు. రెండు లేదా ఎక్కువ ఎముకలు లిగమెంట్ అనే పట్టీల సహాయంతో అతికే ప్రదేశాన్ని కీలు అంటారు. వీటి అధ్యయనం వచ్చేసి ఆర్థాలజీ. కీళ్ళ రకాలు. బంతికిన్న కీలు, ఇది భుజంలో ఉండును. తర్వాత మడత బంతి కీలు మోచేయి మోకాల్లో ఉండును. తర్వాత జారడు కీలు, ఇది వెన్నెముక మణికట్టులో ఉంటుంది. తర్వాత బొంగరపు కీలు, ఇది వచ్చేసి మెడ. అలాగే ఇప్పుడు కొన్ని ఎముకలకు వచ్చే వ్యాధుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆర్థరైటిస్, ఇది సాధారణ కీళ్ళ నొప్పి. దీన్ని నివారించడానికి తేనెటీగల విషాన్ని మందుగా వాడతారు. రెండవది వచ్చేసి స్పాండిలైటిస్, ఇది వెన్నునొప్పికి సంబంధించినది.
మూడవది వచ్చేసి రికెట్స్. ఇది చిన్నపిల్లల్లో డి విటమిన్ లోపం వలన ఎముకలు వంగడం. నాలుగవది వచ్చేసి ఆస్టియోమలేసియా. ఇది పెద్దవారిలో డి విటమిన్ లోపం వలన ఎముకలలో కాల్షియం, ఫాస్ఫరస్ లోపించి మెత్తగా మారడం. ఐదవది వచ్చేసి ఫ్లోరోసిస్. నీటిలో ఫ్లోరిన్ అధికం కావడం వలన దంతాలు పసుపు రంగులోకి, ఎముకలు వికృత రూపాలలోకి మారడం. నీటిలో ఉండవలసిన సాధారణ ఫ్లోరిన్ పరిమాణం zero point seven mg to one point two mg per litre. ఆరోది వచ్చేసి ఆస్టియోసార్కోమా. ఇది ఎముకలకు వచ్చే క్యాన్సరు. నోట్: ఎముకల ప్రోస్టేట్ క్యాన్సర్ను కొంతవరకు చికిత్స చేయడానికి స్ట్రాన్సియం ఎయిటీ నైన్ను వాడతారు. ఇది గామా కిరణాలను విడుదల చేసి ఎముకల నొప్పిని తగ్గించును. Next body mass index B M I. ఇది మీరు వినే ఉంటారు. దీన్ని వెలుగులోకి తెచ్చిన శాస్త్రవేత్త వచ్చేసి అడాల్ఫ్ క్వాటిలెట్. ఇది ఒక వ్యక్తి యొక్క బరువు మరియు ఎత్తుపై ఆధారపడును. దీన్ని కేజీ ఎం స్క్వేర్లలో సూచిస్తారు. ఇది శరీరంలో గల కణజాలాల ద్రవ్యరాశిని సరైన క్రమంలో నిర్ధారించి ఒక వ్యక్తి అల్ప బరువుతో ఉన్నాడా, సాధారణంగా ఉన్నాడా, అధిక బరువుతో ఉన్నాడా అని తెలుపును. ఇక ఇంతటితో ఈ చాప్టర్ కంప్లీట్ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.